విశ్వాసులకు మాదిరిగా ఉండుము బోధకుడా. మనకు అలాంటి బోధకులు కావాలండి. బోధించి అనుసరించే బోధకులు కావాలా? బోధించేసి వాళ్ళు మాత్రం అనుసరించకుండా ఉండే బోధకులు మనం అనుసరించాలా? ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి. క్రేజ్ ఈనాడు ప్రపంచంలో సోషల్ మీడియా వచ్చాక క్రేజ్ని ఫాలో అవుతున్నారు అన్న. క్రేజ్ అక్కర్లేదు. ప్రభువుని బట్టి మనం రావాలంతే. ప్రభువుని బట్టి, వాక్యాన్ని బట్టి, ఆ బోధన బట్టి, ఆ బోధకుడు నడిచి చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు అంత ఘనుడు ఎందుకయ్యారు? ఆయన అనుసరిస్తూ, ఆయన పాటిస్తూ మనకి మాదిరి అయ్యారు. పౌలు గారు కూడా చెప్పుకున్నాడు. ఇప్పుడు పౌలు గారు చెప్తున్నాడు, తిమోతి అనేటువంటి యవ్వన సేవకుడు చెప్తున్నాడు. ఏమని పౌలు గారు చెప్తున్న మాట? నీ మాట జాగ్రత్త తిమోతి, బోధ చేస్తున్నావు కదా, ఇప్పుడు చేయబోతున్నావు కదా, చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నీ బోధ వల్ల కింద విశ్వాసులు చెరుపుబడిపోతారు.